మీలో ఎంతమందికి bagararice chickencurry అంటే ఇష్టమో కామెంట్లో చెప్పండి. శ్రావణ మాసం, వినాయక చవితి రెండు ఫెస్టివల్స్ అయిపోయాయి కదా, ఇక నాన్ వెజ్ అయితే షురూ చేసాము. వినాయక చవితి అయిపోయిందంటే చాలు ఇంటి దగ్గర నుంచి అయితే ఫోన్లు వస్తూ ఉంటాయి, దసరా వస్తుంది కదా ఇంటికి ఎప్పుడు వస్తున్నారు అని. వినాయక చవితి అయిపోయిందంటే చాలు నేను ఇంట్లో ఉన్న ఉప్పులు పప్పులు అన్నీ కానిచ్చే పనిలోనే ఉంటాను. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడైతే సంవత్సరానికి 3-4 సార్లు అయితే వెళ్ళేసి వచ్చేదాన్ని. ఇప్పుడు పిల్లలు పెద్ద అయిపోయిన తర్వాత 2 సార్లు మాత్రమే వెళ్ళాల్సి వస్తుంది. పిల్లలకి హాలిడేస్ ఏ మంత్లో ఎక్కువ ఉన్నాయో చూసుకొని ఆ మంత్లోనే మా వారు కూడా లీవ్ పెట్టేస్తారు. మా పిల్లలకైతే ఈ దసరాకి 8 డేస్ వరకు హాలిడేస్ ఇస్తారు. తర్వాత క్రిస్టమస్కి అయితే ఎక్కువ హాలిడేస్ ఇస్తారనమాట. అప్పుడైతే వింటర్ సీజన్ కదా, చలి ఎక్కువగా ఉంటుంది, హెల్త్ కూడా ఖరాబ్ అవుతుంది అనేసి మేమైతే ఇప్పుడే వెళ్ళేసి వస్తాము. ఇంటి దగ్గర నుంచి వచ్చి ఇన్ని రోజులున్నా ఏమనిపించదు, కానీ ఇప్పుడు ఇంటికి వెళ్తున్నామంటే ఇంకా 3 రోజులే ఉంది, ఇంకా 2 రోజులే ఉంది, ఇంకా నెక్స్ట్ డేనే అనేసరికి ఏదో తెలియని ఉత్సాహంగా ఉంటుంది. మీకు కూడా అలానే ఉంటుందా? కామెంట్లో అయితే చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.